బృహస్పతి చెప్పిన దాన్ని బట్టేమో 11:42, శుక్రాచార్యుడు 40 అన్నాడు. ఏదైనా ఓ 2 నిమిషాలు అటు ఇటులో ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేయడం మొదలుపెట్టి 3 లోపు ఆపాలి. అది కూడా ఎలాగట, శివలింగాన్ని ఎదురుగుండా పెట్టుకుని దాని నిండా విభూతి పూసి ఆ విభూతిని శివుడికి పులిముగా మిగిలిన చేతికి అంటుకున్న దాన్ని మన నుదుటికి ధరించి అప్పుడు ఏదైనా జపమాల లాంటి చేత్తో పుచ్చుకుని ఓం నమశివాయ, మళ్ళీ గురూపదేశంతో చెయ్యాలి. అది గురువుగారు ఓం నమశివాయ అనమంటేనే అనాలి, లేనప్పుడు ఉత్తి నమశివాయ అనాలి. అలా గురూపదేశముతో ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే ఎంత గొప్ప కోరికైనా తీర్చుకోగలుగుతాం. ఈ పని ఈ జన్మలో అవదనుకున్న పని అయి తీరుతుంది. అందుకని కార్యసిద్ధి కోసం మధ్యాహ్నం పూట ఈ ప్రాసాద పంచాక్షరి మంత్రాన్ని పూర్వకాలంలో ఋషులు కూడా చేసేవారు. ఈ మంత్రాన్ని శుక్రాచార్యుడి ద్వారా స్వీకరించాడు గార్ధభనేశ్వరుడు కైలాస పర్వతం.